కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి పెద్దలకు, సభకు హాజరైనటువంటి మిత్రులకు అందరికీ తెలియజేస్తా ఉన్నాం. సోదరులారా, సమయం తక్కువ ఉన్నది, కానీ ఎంతో
సంజీవ్ రెడ్డికి, జిల్లా గ్రంథాలయ అధ్యక్షులు డాక్టర్ అమరేందర్.
అధ్యక్షులు మిత్రులు ఎలిమినేటి సందీప్ రెడ్డి గారు, మీ ముందు ఓటు అభ్యర్థించడానికి నేను వచ్చి ఉన్నాను. గత నెల రోజుల నుండి 2 నెలల నుంచి అనేక మంది ముఖ్యమంత్రి కేసీఆర్ గారి మీద, తెలంగాణ ప్రభుత్వం మీద, తెలంగాణ వాదుల మీద, తెలంగాణ ఎమ్మెల్యేల మీద, మంత్రుల మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతూ ఉన్నారు. తెలంగాణ ఉద్యమంలో ఎందుకు తెలంగాణ ఉద్యమంలో మనం పార్టిసిపేట్ చేయాలో ఇక్కడున్న ప్రాంత ప్రజలు బాగా తెలుసు. ఇక్కడున్న వేదిక తనకు సమయం ఇస్తే గంటకు తక్కువ కాకుండా ఎందుకు ఉద్యమం చేసినామని చెప్తారు. తెలంగాణ వచ్చిన తర్వాత కార్యక్రమాలు ఏం చేసినామని కూడా ఒక్కొక్కరు గంట సేపు మాట్లాడే దమ్ము సత్తా ఉన్న టీఆర్ఎస్ పార్టీ కార్యకర్తలు ఇక్కడ ఉన్నారు. ఆనాడు తెలంగాణ ఉద్యమంలో 3 విషయాల మీదే పెద్దలు చెప్పిండ్రు. ఉద్యమం మొత్తం కూడా ఉవ్వెత్తున సాగింది. మన నీళ్లు మనకు రావాలి, కృష్ణా గోదావరి మన ప్రాంతంలో పోయినా కూడా నల్లగొండ లాంటి చోట్ల ఒక్కొక్కరు 10 బోర్లు, 20 బోర్లు, 30 బోర్లు వేసి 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 బొక్కబోర్లా పడ్డారు. మనం వ్యవసాయ ప్రధానంగా ఉంది కాబట్టి మన నీళ్లు మనకు రావాలని చెప్పేసి ప్రతి వాళ్ళు ఉద్యమంలోకి వచ్చారు. అన్నీ అలా కళకళలాడుతున్నాయి. వాస్తవం కాదా? పెండింగ్ ప్రాజెక్టులుగా ఉన్నాయి. ప్రాజెక్ట్ అంటే కంప్లీట్ చేయాలి. నత్తనడక నడిచి 20 సంవత్సరాలు, 30 సంవత్సరాలు, 40 సంవత్సరాలు ప్రాజెక్టులు చేస్తే 2014 తర్వాత ఒక మహబూబ్ నగర్ జిల్లాలో 1,50,000 ఎకరాలకే 2014లో పారింది. ఇవాళ ఎంత పారుతున్నది? బోయిన సాగర్ కంప్లీట్ చేసుకున్నాం, నెట్టెంపాడు కంప్లీట్ చేసుకున్నాం, కల్వకుర్తి ఎత్తిపోతలు కంప్లీట్ చేసుకున్నాం. ఇవన్నీ చేసుకొని ఇలా 12 లక్షల ఎకరాలు ఒక మహబూబ్ నగర్లోనే పారుతుంది. దేవాల ఫేజ్ 1, ఫేజ్ 2, ఫేజ్ 3కి వచ్చినాం. వరంగల్ జిల్లా మొత్తం ఇలా దేవాలతో మారుతా ఉన్నది. భారతదేశంలోనే కాదు ప్రపంచంలోనే అతిపెద్ద కాళేశ్వరం ప్రాజెక్టు 2.5 సంవత్సరంలో కంప్లీట్ చేసుకొని మన ప్రాంతం బస్వాపూర్ కూడా ఇలా నీళ్లు తెచ్చుకున్నాం, గంధమల్లకు నీళ్లు తెచ్చుకున్నాం. 100 మీటర్ల నుంచి 600 మీటర్లకు నీళ్లు ఎత్తిపోసినాం. మన నీళ్లు మనకు ఖచ్చితంగా కొట్లాడి ఆనాడు చంద్రబాబు నాయుడు కావచ్చు, ఇలా జగన్తో కావచ్చు, కృష్ణా గోదావరిలో మనకు న్యాయంగా దక్కాల్సిన
మరిన్ని ఆసక్తికరమైన వార్తల కోసం జనం టీవీ తెలుగును సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, బెల్ ఐకాన్ను యాక్టివ్ చేయండి.